Hi friends, Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజు నేనైతే ఇలా ఏమిటంటే గోధుమలు గోధుమలు ఒక గింజ మూడు బద్దలుగా చేస్తారండి. అవి మార్కెట్లో దొరుకుతాయి మనకి. ఆ గోధుమలు తెచ్చుకుని మూడు బద్దలుగా చేసిన గోధుమలు అంటే మూడు చెక్క బద్ద కింద ఉంటాయండి. ఆ గోధుమలతో కేసరి అయితే ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. వెరీ టేస్టీగా చాలా బాగుంది. దీనికి కావలసినవి ఇలా కచ్చపచ్చ మరబట్టించిన గోధుమలు. ఒక గింజ మూడు బద్దలుగా చేస్తారండి. ఇవి సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఇవైతే తీసుకొచ్చి నేను ఒక గ్లాసు తీసుకున్నానండి. చూడండి ఇలా ఉంటాయి ఇవి. గోధుమ రవ్వ, ముతక గోధుమ రవ్వ అండి. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేసుకుని నెయ్యి మరిగాక అందుట్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫంక్షన్స్లో ఇలా భోజనాల్లో అయితే వడ్డిస్తారండి. ఇలా చేసి ఫంక్షన్ ఫంక్షన్లో చేసి గోధుమ రవ్వ కేసరి. దీనికైతే ఒక గ్లాస్కి ఒక ఇంటికి ఐదు వంతులు నీళ్ళు పోసుకోవాలంటే ఒక గ్లాస్కి ఐదు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఆ గ్లాస్తో తీసుకున్నానండి రవ్వ నేను. ఐదు గ్లాసులు అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని విజిల్ పెట్టేసుకోవాలండి. విజిల్ పెట్టేసుకుని ఆరు విజిల్లు అయితే వేయించుకోవాలి. ఆరు విజిల్లు వేయించుకుంటే మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు పక్కన పాన్ పెట్టుకుని అందుట్లో నెయ్యి వేసుకుని జీడిపప్పులు ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలండి జీడిపప్పులు. అందుట్లోనే కిస్మిస్లు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్లు కూడా ఫ్రై అవుతూ ఉండగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే తొందరగా మాడిపోతాయి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా సిమ్లో పెట్టుకోవాలి. దోసపప్పు, పుచ్చిపప్పు, సారపప్పు ఇవి కూడా వేసుకుని నెయ్యిలో, నెయ్యి అయితే బాగా పడుతుందండి ఈ కేసరికి. ఫంక్షన్స్లో తయారు చేసే కేసరండి ఇది, చాలా బాగుంటుంది. భోజనాల్లో అయితే వడ్డిస్తారు ఇలా చేసి. దీనికైతే నేను ఒక పది యాలక్కాయలు తీసుకుని ఇందుట్లో కొద్దిగా చక్కెర పలుకులు వేసుకుని మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచుకుని పొట్టుతో పాటు వేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే బెల్లం ఒక గ్లాస్కి హాఫ్ కిలో బెల్లం తీసుకున్నానండి. ఒక గ్లాసు రవ్వకి హాఫ్ కిలో బెల్లం, హాఫ్ కిలో బెల్లం తీసుకుని ఇది మెత్తగా కొట్టుకోవాలండి. ఇలా కొట్టేసి ఓ ప్లేట్లోకి అయితే తీసుకున్నాను నేను. ఓ ప్లేట్లో తీసుకుని బెల్లం అయితే చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్ అండి. మొత్తం అంతా కూడా హెల్దీ ఫుడ్. మూత తీసేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా ఉడికింది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. సూపర్గా ఉడికింది మెత్తగా. ఇప్పుడు ఈ బెల్లం అందుట్లో వేసేసుకోవాలి. మా అక్కారు అమ్మాయి నేను కలిపి చేస్తామండి. అమ్మాయి నాకు తోడుగా ఉంది, ప్రతి పనిలో హెల్ప్ చేసింది. చూడండి, బెల్లం వేసాక కొంచెం జారు అయ్యింది. బాగా మెత్తగా చాలా ఉడకపెట్టాలండి. ఉడికి కొద్దీ టేస్ట్ వస్తుంది. ఇది చాలా ఉడకపెట్టాలి. ఉడికి ఉడికి ఆ సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. ఆయిల్లో పెట్టేస్తే మాడిపోతుంది. అలాగే అడుగు మందమన్న దాంట్లోనే ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో పెట్టేసుకుని ఉడికించుకుంటే సూపర్గా ఉంటుంది. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. జిగురు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఎంత ఉడికితే అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ కేసరి అయితే ఎంత ఉడికితే అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం అనేటప్పటికి మనకి ఏంటంటే కొంచెం ఇది రావాలి, తీగ పాకంలా రావాలి. తీగ పాకం కొంచెం మందంగా రావాలండి. తీగ పాకం అలా రావాలి. ఇలా వస్తే రెడీ అయినట్టు. చాలాసేపు ఒక గంట సేపు అయితే ఉడకపెట్టానండి నేను. ఇది ఉడికాక ఇందుట్లో నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి. నెయ్యి మనం ఎంత నెయ్యి పోస్తే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇది రవ కేసరి ఎంత ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్గా వస్తుంది. హెల్దీ ఫుడ్ అండి. నెయ్యి హెల్దీ, అలాగే గోధుమలు హెల్దీ, బెల్లం కూడా హెల్దీ. హెల్దీ ఫుడ్ సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదురుతుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో అమూల్యం. చూడండి, ఆరు గరిటల నెయ్యి అయితే పోసాను నేను. టేబుల్ స్పూన్తో ఆరు స్పూన్లు నెయ్యి పోసాను. మనం ఎంత ఉడికితే సిమ్లో పెట్టి అంత టేస్ట్ వస్తుందండి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పోస్తూనే ఉండాలి. నెయ్యి పోస్తేనే టేస్ట్ బాగుంటుంది. సొంతంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి కాబట్టి చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న లాలిక్కాయలు లాలిక్కాయలు పొడి మొత్తం పొట్టుతో సహా వేసేసుకోవచ్చండి. అంతా కూడా మంచిదే, స్మెల్ బాగుంటుంది. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని కలిపి పెట్టేసుకోవాలి. Thank you so much friends, last వరకు చూస్తున్నందుకు thank you so much friends. సూపర్గా ఉందండి కేసరి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. చూడండి, ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నెయ్యి డ్రై ఫ్రూట్స్తో కేసరి, గుమగుమలాడే కేసరి రెడీ.